నా పేరు బందన్ పూర్ణచంద్రరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా విభాగం జిల్లా అధ్యక్షులు. గౌరవనీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ పేరు ఉచ్చరించగానే ఈ రాష్ట్రంలో అనేక మంది ఎంతో పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు తమ ఆశాజ్యోతిగా, తమ నాయకుడు భవిష్యత్తులో మాకు మా యొక్క కుటుంబాలను తీర్చిదిద్దే నాయకుడని గర్వంగా ఫీల్ అవుతున్న ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పగానే అనేక మంది ఎంతో ఉత్సాహంతో ఉప్పొంగే ఈ రాష్ట్రంలో ఈ జిల్లాకు చెందినటువంటి ఒక రాష్ట్ర మంత్రివర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి పైన చాలా దుర్భాషంగా మాట్లాడుతూ, తూలనాడుతూ, చాలా అసహ్యంగా ఆయన మాట్లాడిన తీరు చాలా బాధాకరంగా ఉంది. ఒక బాధ్యత గల ఒక మంత్రి స్థాయిలో ఉండి ఆ విధంగా మాట్లాడటం చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సదరు మంత్రి గారు మాట్లాడే తీరు యావత్తు రాష్ట్రంలోని ప్రజానీకమంతా ముక్కున ఏలేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తికి నాకు నక్కకి నాగలోకానికి ఉన్న తేడా అని చెప్పేసి ఆయన ఉచ్చరించడం, మాట్లాడటం ఇది ఎంతవరకు భావ్యం అన్నది ఆయన విజ్ఞతకే విడిచిపెడుతున్నాం. మంత్రి గారు చాలా నాటకాలు, డ్రామాలు చేస్తూ ఉంటారు. ఆయన పబ్లిసిటీ స్టంట్ కోసం ఏమైనా మాట్లాడే వ్యక్తి. అటువంటి పబ్లిసిటీలో భాగంగా ఈ రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై లేనిపోని ఆరోపణలు చేస్తూ లేనిపోని విధంగా మాట్లాడటం చాలా తీవ్రమైన ఇది సంఘటన. దీన్ని మేము చాలా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో రామనాయుడు గారు మా అధినేత, మా పార్టీ నాయకులు, ఈ రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడినా, ఆయన జోలికొచ్చినా చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. రామనాయుడు గారు, మీరు మంత్రిగా మీ యొక్క బాధ్యతను నిర్వర్తించండి. కానీ ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జోలికొస్తే ఎవరు సహించపోరు, సహించము. ఆయన అభిమానులుగా, జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా మేము మాత్రం తీవ్రంగా దీన్ని ప్రతిఘటిస్తాం.
నిన్న చూసాం, పాలకొల్లులో రామానాయుడు గారు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా మాట్లాడారనేది. ఒక మంత్రి స్థాయిలో ఉండి ఆ పదజాలం అనేది చాలా తప్పు. నాకు ఆయనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందన్నారు. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి చేశారు, ఈయన మంత్రి చేస్తున్నారు. ఆయన స్థాయికి ఈయన స్థాయికి ఎంత తేడా ఉందనేది ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఈ రోజున ఆయన అవినీతి అది ఇది అంటున్నారు. ఈయన ఏ విధంగా రాజకీయాలు చేస్తున్నారో, ఏ విధంగా పాలకొల్లులో బెదిరింపు రాజకీయాలు చేసి వాళ్ళని వీళ్ళని అరెస్ట్ చేయటాలు, బెదిరించటాలు అనేది చేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఇలా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలని, నాయకుల్ని బెదిరించడం కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని దుర్భాషలాటంగా చేస్తే భవిష్యత్తులో చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. ఇది మా వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి ఖండిస్తున్నాం.